వచ్చిందా? రాకపోతే వెంటనే ఇలా చేయడం. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like and share my channel. Kisan amount Kisan Samman Yojana డబ్బు వచ్చిందా? రాకపోతే వెంటనే ఇలా చేయడం. రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నీతి (pm kisan) పథకంపై కొందరు లబ్ధిదారుల నుంచి ఫిర్యాదులు అందాయి. కొన్నేళ్ల క్రితం ప్రారంభించిన ఈ పథకం ద్వారా రైతులకు 6,000 రూపాయలు డిపాజిట్ చేయడం ద్వారా వారి ఆర్థిక బలాన్ని మెరుగుపరుచుకునే లక్ష్యంతో నవంబర్ 15న 15వ విడత విడుదల చేసినప్పటికీ హామీ ఇచ్చిన నిధులు రాకపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో పడ్డారు. ఇంత ప్రయత్నాలు చేసినా కొంతమంది రైతులకు బకాయిలు అందడంలో జాప్యం జరుగుతోంది. ఈ ఆలస్యాలకు కారణాలు pm kisan పథకం యొక్క అర్హత ప్రమాణాలకు సంబంధించిన సమస్యల నుండి ఎలక్ట్రానిక్ నో your customer eKYC ప్రక్రియలో అసమానతల వరకు ఉంటాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి లబ్ధిదారులు pm kisan స్కీమ్ అధికారిక పోర్టల్ వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. KYC చేయడం తప్పనిసరి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.